నిజామాబాద్ జిల్లాలోని నవీపేట్ మండలం బీనోలా జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో మండల అంతర్ పాఠశాల క్రీడా పోటీల ముగింపులో పాల్గొన్న ఏసీపీ రాజా వెంకటరెడ్డి మరియు పాఠశాల యాజమాన్యం తదితరులు పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమాన్ని దిగ్విజంగా పోటీ చేసుకుంటే మహోదయ ప్రారంభించి ఎటువంటి లోటు లేకుండా గత రెండు రోజులుగా ఎంతో ఉత్సాహంతో సాగినటువంటి వారికి 이거는 하나씩만 들어줄래? 그니까 మాతో పాటు పరిచేసినటువంటి ఒక ఉపాధ్యాయుని గురించి అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ రావడం శివకుమార్ గారికి రవీందర్ రెడ్డి గారికి గోవర్ధరన్న గారికి రాకేష్ గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రసాద్ తెలియజేస్తున్నా అద్భుతమైన కార్యక్రమం చేసినటువంటి కూడా మరి మా స్కూల్ నుంచి మాడాలు మీ దాకా నేరాల ఇంతమంది పిల్లలు నరికడా మీరు కొంతమంది ఇన్స్పిరేషన్ కొని మరి మీలో కొంతమంది అనే నేపథ్యంలో ఆ స్థాయి లేకపోవాలని చెప్పేసి కూడా జరిగింది చాలా పనులున్నా కానీ మన మీద గౌరవంతో ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం కాబట్టి రావడం జరిగితే చాలా సక్సెస్ఫుల్ గా మూడు రోజులు కంప్లీట్ చేసుకున్నాం ఏం ఇబ్బంది మన నారాయణ కూడా మా కార్యక్రమాలకు మాసం కార్యక్రమానికి మా గ్రామస్తులకు ముఖ్యంగా ఫస్ట్ మా గ్రామస్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున చాలా గొప్ప దానికి సహకరించినటువంటి డ్రోనాస్ కు పాఠశాల ఉన్న ముఖ్యంగా ఆడవాళ్ళ మా పీడి కిషన్ నేను స్కూల్ కు వచ్చిన పొందలోనే సహజ क्रील मुत हई स्कूल हैडर मोहन रेडी अची वरी मिठा अधिक नमस्कार कंपनी नल्सर की नंकेशन అభివ్ చేసుకుంటే నేను కూడా మీలాగే ఒక హై స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీకు గవర్నమెంట్ స్కూల్లో నేను చదువుకున్నాను అంటే అప్పుడు ఒక ఎడ్యుకేషన్ అనేది ఒక ప్యాషన్ లాగా ఉండేది టీచర్లు కూడా మా ఫాదర్ టీచర్గా పనిచేశారు లాస్ట్లో ఎంపీఓగా రిటైర్ అయిపోయినారు కానీ ఆయన నుంచి చాలా నేర్చుకుంటాం ఎందుకంటే ఒక టీచర్ ఎలా ఉంటారు ఎలా పిల్లల్ని ఎదు ఎలా వాళ్ళని వాళ్ళని వాళ్ళ ఎదుగుదలకు తోడ్పడతారు ఏ విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తారు అనేది నేను అను అనుగా చిన్నప్పటి నుంచి ఒక టీచర్ ఎట్లా ఇన్స్పిరేషన్ చేస్తారు ఒక పిల్లల్ని అనేది నేను చిన్నప్పటి నుంచి ఇంట్లో చూశాను ఆయన మొదటి నుంచి కూడా ఒక స్కూల్ అనేది ఒక టెంపుల్ లాగా పిలియవారు ఎప్పుడు ఎవ్రీడే కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక టెంపుల్లో సేవ చేస్తున్నట్టుగా ప్రతి ఒక్క స్టూడెంట్స్ మాట్లాడుతూ వాళ్ళ అభ్యుదయానికి ఏమేమి అవసరం ఉన్నది వాళ్ళకి నవోదయ స్కూల్ ఎట్లా వస్తుంది అనేది ఎప్పుడూ కూడా ఆల్వేస్ తపన పడుతూ చాలా మంది విద్యార్థులను ఈరోజు మంచి స్థితి తీసుకెళ్ళారు మా పాలన టీచర్ నాకు ఇన్స్పిరేషన్ ఒక ఇప్పటికీ చారి సార్ అని ఉండేది ఆయన మాకు చిన్నప్పటి నుంచి అంటే నేను హై స్కూల్లో ఉన్నప్పటి నుంచి కూడా ఎలా అంటే కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఎలా రాయాలి ఎలా మనం నేర్చుకోవాలా ప్రపంచంలో ఏం జరుగుతుంది ఎట్లా నేర్చుకోవాలన్నది ఆ రోజు కాలంలో నా తెలుగు టీచర్ చారీ గారు మమ్మల్ని ఎంతో ఇన్స్పైర్ చేశారు అలానే సాంబయ్య గారు తర్వాత సత్యనారాయణ సత్య సత్యారావు సార్ గారు ఫిఫ్త్ క్లాస్ నుంచి గవర్నమెంట్ స్కూల్ చదివినా కూడా కాలానుగుణంగా వచ్చిన పరిస్థితులను వచ్చే కాంపిటీషన్ ఎదుర్కొని అక్కడ నుంచి మేము డిగ్రీకి వెళ్ళడం తర్వాత యూనివర్సిటీలో పీజీ చేయడం తర్వాత ఇవన్నీ చేసి జాబ్ సంపాదించడం ఇవన్నీ కూడా జరిగినాయి ఇవన్నీ కారణం ఏంటంటే చిన్నప్పుడు మాలో ఆ ఉత్సాహాన్ని రేకెత్తించిన ప్రతి ఒక్క టీచరు అక్కడ ఉండే ఎన్విరాన్మెంట్ ఇవన్నీ కూడా మాకు ఉండేది స్పోర్ట్స్ అనేది రెగ్యులర్ గా షిక్కర్ గౌడ్ సార్ అనేది ఇప్పటికి కూడా మేము అదే గుర్తు చేసుకుంటా ఉన్నాం ఫిజికల్ ఫిట్నెస్ రావాలి అని అంటే ఒక క్రీడా స్ఫూర్తి రావాలి పిల్లలలో ఒక టీమ్ స్పిరిట్ కానీ ఒక లీడర్షిప్ క్వాలిటీస్ రావాలంటే కంపల్సరీగా పిల్లలందరికీ కూడా క్వాలిటీస్ రావాలంటే కంపల్సరీగా పిల్లలందరికీ కూడా స్పోర్ట్స్ అనేది ఇంపార్టెంట్ ఇక ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి మోహన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని బట్టి పద్నాలుగు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ పిల్లలలో ఇంతమందిని ఒక ఏకప్ చేసి పదమూడు పద్నాలుగు మండలాల స్కూల్ ఏకప్ చేసి ఇంత పెద్ద కోర్టు కనెక్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదు అందరి యొక్క అర్థమై చూస్తే చాలామంది ఇప్పుడు ఇదంతా వీళ్ళందరి డ్రెస్సెస్ కొనడం కానీ ఇదంతా ఆర్గనైజ్ చేయడం కానీ ఒక చిన్న విషయం కాదు దీని వెనకాల ఎంతోమంది టీచర్లు కానీ పీటీ టీచర్స్ కానీ అందరూ కానీ కలిసి చేస్తే కానీ ఒక గవర్నమెంట్ స్కూల్లో ఇంత పెద్ద ప్రోగ్రాం ఆర్గనైజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం దీని వెనకాల ఉన్న ప్రతి ఒక్క టీచర్కి హెడ్ మాస్టర్స్ అందరికీ కూడా నేను కొత్తగా తెలుసుకున్నాను ఎందుకంటే ఇవన్నీ కూడా మెమోరీస్ పిల్లలకి ఇప్పుడు మీరు చేసే ప్రతి ఒక్క విషయం కూడా పిల్లలకు ఎదిగే ఎదుగుదల వచ్చిన తర్వాత ఒక స్టేజ్ వెళ్ళిన తర్వాత గుర్తు చేసుకుంటే వాళ్ళకి వచ్చే స్పోర్ట్స్ ఇవే గుర్తొస్తాయి వస్తాయి ఎట్లా ఉన్నా మనం అప్పుడు ఏం స్పోర్ట్స్ ఆడామని ఎందుకంటే నేను కూడా చిన్నప్పటి స్పోర్ట్స్ ఆడాను నేను కూడా యూనివర్సిటీకి క్రికెట్ యూనివర్సిటీ లెవెల్లో నేను ఉస్మానియాలో టీజీ చేసినప్పుడు యూనివర్సిటీ లెవెల్లో ఆడాను ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా బాగా స్పోర్ట్స్ అనేది బాగానే షెడ్యూలే కానివ్వండి టేబుల్ టెన్నిసే కానివ్వండి క్రికెటే కావండి దానివల్ల ఏమైపోతుంది మనకి ఎక్కడ పోయినా కూడా మనకి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ కానీ ఒక సిచ్యువేషన్లో చూడండి ఎట్లా ఫేస్ చేయాలని కానీ అనేది అన్ని కూడా మనకి బట్టి వస్తాయి లైఫ్ లో అందరూ ఒక స్టేజ్ లో ఉన్నారు ఇప్పుడే ఈ టర్నింగ్ స్టేజ్ మీ అందరూ కూడా సెవెంత్ ఎయిత్ నైన్త్ లో ఉన్నారు ఇప్పటి నుంచే మీకు ఒక ఆలోచన ఉండాలి మీరు ఎదగాలంటే కాబట్టి మీ అందరికీ ఒక మూడు సూచనలు నా తరఫున మోహన్ రెడ్డి గారు పిలిచినందుకు నాకు చెప్పే అవకాశం దొరికింది మీ అందరితో ఇవ్వడానికి ఒకటి ఏంటంటే మీ అందరూ కూడా చిన్నగా ఉంచుకోకండి గ్రీమ్ మీరు చిన్న చిన్నగా అని చెప్పి లైఫ్ లో గోల్స్ పెట్టుకోకండి గోల్ ఎప్పుడు కూడా పెద్దగా ఉండాలి చాలా పెద్ద గోల్ ఉండాలి మీరు అందరూ కూడా ఎంత ఎదగాలంటే అంత ఎదిగిన స్కైట్ బట్ మీరు గోల్ పెట్టుకోకుండా లైఫ్ లో ఎక్కడ అచీవ్ కాలేదండి ఫస్ట్ మీరు గోల్స్ మీ లైఫ్ లో మీ క్లారిటీ ఉండాలి మేము ఎక్కడికి వెళ్ళాలి అనుకున్నాం అనేది ఒక క్లారిటీ అనేది మైండ్ లో ఇప్పుడే ఫిక్స్ చేసుకోవాలి ఆ గోల్ కి సంబంధించి మనం ఏమేమి చేయాలా ఎట్లా చేస్తే మనం ఆ గోల్ రీచ్ చేద్దామన్నది మీరు ఎప్పటికప్పుడు దానికి అవసరమైన అన్ని లక్షణాలు కూడా మీరు అలవరుచుకొని ముందుకు వెళ్ళాలి అందుకనే పెద్ద పెద్ద అచీవర్స్ ఉన్న ఎవరైనా కానీ వాళ్ళు ఒక ఏజ్లోనే ఒక ఊహించుకొని నేను ఇది కావాలి అని చెప్ప ఒక ఊహించుకున్న కానీ వాళ్ళొక దానికి ఎదిగారు కాబట్టి మీ అందరికి కూడా ప్రతి ఒక్కళ్ళు కలలు కదండి అది కూడా పెద్దగా ఉండాలా మీరు ఉన్న సామర్థ్యం కృద్ధ సామర్థ్యం కంటే చాలా ఎక్కువ సామర్థ్యం ఉండాలి పెట్టుకుంటేనే మీకు యూనివర్స్ కూడా సహకరిస్తుంది అచీవ్ కాగలుగుతారు వర్క్ ఫస్ట్ రెండోది వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ హార్డ్ వర్క్ ఎడ్యుకేషన్ మనం ఒకటి అచీవ్ చేయాలన్నప్పుడు కంపల్సరీగా దానికి సంబంధించిన ఏదైనా కష్టానికి కష్ట పడకుండా ఏది సాధించలేదు హార్డ్ వర్క్ అనేది ఇప్పుడు చాలా మంది పిల్లలను లోపిస్తుంది చాలా పెద్ద కోరికలు ఉంటాయి కానీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేవాలి లేదంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లే చదువుకోవాలి లేకపోతే ఇంకోటి డిసిప్లిన్ కొనాలా ఫోన్ ఉపయోగించదు అన్న విషయం వచ్చేసరికి ఈ డిస్టప్షన్స్ అనేది చాలా వచ్చేసి వాళ్ళు అనుకున్న గోల్ని సాధించుకోవడానికి చాలా కారణాలు వచ్చేస్తున్నాయి కాబట్టి హార్డ్ వర్క్ సబ్స్టిట్యూట్ లేదు మనం హార్డ్ వర్క్ చేయాల్సిందే మనం మీరు ఇప్పుడు ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు మీరు ఒక గోల్ డాక్టర్ కావాలంటే లేదంటే ఒక మంచి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక శాస్త్రవేత్త కావాలనుకుంటా కూడా మీరు ఈ రోజు నుంచి ఆ హార్డ్ వర్క్ అనేది ఎవ్రీ డే నేను ఒక టెన్ అవర్స్ టెస్ట్ పెడతానా ట్వెల్వ్ అవర్స్ టెస్ట్ పెడతానా దానికి సంబంధించిన హార్డ్ వర్క్ అనేది మీరు ఫస్ట్ చేసుకోవాలి ప్లాన్ చేసుకోవాలి హార్డ్ వర్క్ చేయకుండా మీరు కదల కదా నేను డాక్టర్ అయిపోతాను అని అనుకోని మీరు ఏం చేయకుండా హార్డ్ వర్క్ చేయకపోతే సాధించలేదు మీలో మీకు నమ్మకం ఉండాలి వివేకానందుడు చెప్పినట్టు మిమ్మల్ని మీరు నమ్మితే మీరు మిమ్మల్ని మీరు నమ్మితే మీరు ఎక్కడికైనా నిలగడతారు నమ్మాలి అని అంటే మీరెండో ఉండాలి కష్టపడాలి హార్డ్ వర్క్ చేయాలి డెడికేషన్ ఉండాలి అంటుంటే ఇంత మీకు నమ్మకం వస్తుంది ఎక్కడ పోయినా ఆ డెడిక ఎక్కడికైనా పోయినప్పుడు కాన్ఫిడెంట్గా మీరు మీ మీద మీరు నమ్మకం ఉందన్నప్పుడు ఎదుటి వ్యక్తి కూడా మిమ్మల్ని నమ్ముతారు కాబట్టి ఈ మూడు విషయాలు గుర్తు పెట్టుకొని మీరందరూ జీవితంలో మంచి మంచి పొజిషన్లకు వెళ్తారని ఈ బిరాల స్కూల్ కు మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ